Então, então. నవతలకు తీసుకెళ్లి పాతి పెట్టు అయ్యో அய்யோ அம்மா ஏட்டம்மா ஏன் ஜெரிந்தே சொல்லுக మనిషిని చంపేశారు బామ్మ ఎవరు వాళ్ళు తెలీదు నేనెప్పుడు వయసు ఉండదు నువ్వు పారిపోయి వస్తుంటే వాళ్ళు నిన్ను చూసారా చూసారు పదబమ్మ పోరికలు చెప్తా పోలీసులా వద్దమ్మా నువ్వు సాక్ష్యం చెప్తావని తెలిస్తే వాళ్ళు నిన్ను చంపేస్తారు నీకేం తెలియనట్టే ఊరుకోమ్మ నేను చేయదు అంత శక్తితో నరేంద్ర భూప తమ్ముడు మీ భర్తని పిస్తుోతో కాల్చి చంపాడమ్మా మీతో పాటు ఇంకో సాక్షి కూడా ఉందటగా ఆ పిల్ల పేరు ఏమిటి ఆ పిల్ల ఆ రోజే కొత్తగా వచ్చిందమ్మా యాగుంటుందో ఈ ఊరి పిల్లో మాకు తెలవదు పదా ఎక్కడికి ఎస్పీ గారు వచ్చారు ఇంట్రాగేషన్ సెలరీ తీసుకురామన్నారు నా పసుపు కుంకాలు నేలరాల్చిన రోజు శపథం చేశాను పండితరా నీ ప్రాణాలు ఉరితాడికి బలిస్తానని ఎవరో నలుగురు అనామకుల తప్పుడు సాక్ష్యం నమ్మి నా చేతికి సంఖ్యలు వేశావు లుక్ నా జోలికి వచ్చావో నీ భర్తకు పట్టిన గతే నీకు పడుతుంది ఐజీ గారు లైన్ లో ఉన్నారు మీకు అర్జెంట్ గా మాట్లాడాలి మీరు లోపల బారేయండి మేడం హలో గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ ఆ నగరంలో ఎవరో గుట్టు వ్యక్తి రౌడీలందరినీ మాయం చేస్తున్నట్టు అవును సార్ నాకు కంప్లైంట్స్ వస్తున్నాయి వెంటనే మన స్టాఫ్ ని మఫ్టీలో అక్కడికి పంపించండి అతను ఎవరో ఏమిటో ఆచూకి బై బైది బాయ్ మీ భర్త వైస్ ఛాన్సలర్ ముకుందరావు గారి హత్యకి ఇతనికి ఏదన్నా సంబంధం ఉందా లేదా అని మనం ఇమీడియట్ గా ఇన్వెస్టిగేట్ చేయాలి లా చూస్తున్నారు రౌడీ జాతిని నామరూపాలు లేకుండా చేస్తానని శపథం చేసి ఈ టౌన్ లో ఉన్న రౌడీలందరినీ మాయం చేసిన ఆ ఖాళీగాడు ఏ మాయ రూపంలో ఉన్నా సరే ఎముకలు లేకుండా చేస్తాం వాణ్ణి ఇక్కడికి ఎలా తీసుకురావాలో నాకు తెలుసు దిగిపోద్దా మొన్న చెప్పుల బజారులో రౌడీని కొట్టావంట నిన్న కోటీలో అవుట్ రౌడీని కొట్టావంట రౌడీలకు సింహస్వప్నాన్ని నువ్వు చెప్పుకుంటే సరిపోతుందా కాస్తావు రౌడీని మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చారు నన్ను సిటీకి నేను రాయలసీమ రౌడీని మా చైర్మన్ గారు తీసుకొచ్చారు రాజధాని నేను రైతాము దాదాని నాకు మేయర్ గారు మేపుతున్నారు రోజుకో మేకని మూర్ఖులారా మీరు పేట రౌడీలు పూట రౌడీలు అయితే నేను రాయలసీమ రుస్తుని నైజాం తాదాని ఆంధ్ర గోండాని టోటల్ ఈ స్టేట్ రౌడీని నువ్వు స్టేట్ రౌడీవా నిన్ను నల్లి నలిపినట్టు నలిపి పారేస్తాం బచ్చల్లారా స్త్రీల మాన ప్రాణాలు కాపాడతానని రక్తం చిందించి ప్రమాణం చేసిన ఈ ఒకే ఒక చేతితో మిమ్మల్ని అందరినీ నేను నలిపేస్తాను చెప్పండి మిమ్మల్ని అందరినీ హోల్సేల్ గా కొట్టమంటారా లేక ఒక్కొక్కరిని రిటైల్ గా డీటెయిల్ గా వాయించమంటారా చాయిస్ ఇస్ యూ

మోతాదు ఎక్కువైందంటే ఇక నీ పని కోయిందా చిక్కు నషాలానికెక్కి గిరగిరా తిరిగి డమాలి కింద పడతావ్ ఇదిగో పువ్వు మంతో ఎట్టుకోకు నువ్వు కిమాం కాదు కదా దాని బాబు సరే లోపల పడి ఉండాల్సిందే ఒతుకురు ఆ చూద్దాం జరదా కూడా అస్తమా Hmm. <laughs> hmm. Eu sou o